హాయ్ అండి, ఈరోజు బ్లౌజ్ హ్యాండ్స్ కొలతతో లైనింగ్ బ్లౌజ్ హ్యాండ్స్ ఏ విధంగా కట్ చేస్తున్నానో చూడండి. ముందుగా లైనింగ్ క్లాత్ను నాలుగు మడతలు వచ్చేలా వేసుకోవాలి. ఫోల్డ్స్ అనేటివి మన వైపున, ఓపెన్స్ అనేటివి మనకు రివర్స్లో ఉండాలి. ఇప్పుడు ఆది బ్లౌజు హ్యాండ్స్ను కొలతకు తీసుకుంటున్నాను. నేను కింద హాఫ్ ఇంచు ఖర్చు కొరకు వదిలేసాను. పైన హైట్ కొలతను కూడా బ్లౌజ్కి ఎంతైతే ఉంటుందో అంతే ఖర్చులతో సహా పెట్టుకుంటున్నాను. ఇక్కడ కింది వైపున హ్యాండ్ లూజ్ కొలతను కూడా ఖర్చులతో సహా పెట్టుకోవాలి. అంటే ఫిట్టింగ్ కుట్టు కాడ ఒక మార్కు, ఖర్చు రెండించుల మార్కును కూడా పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ హార్మ్ లూజ్ కొలతను కూడా ఖర్చులతో సహా పెట్టుకోండి. ఫస్ట్ నేను కుట్టు ఏడికిందో ఆడికే మార్కు చేసుకున్నాను. తర్వాత దాని ఖర్చు కూడా మార్కు చేసుకున్నాను. ఇక్కడ ఇది ఫిట్టింగ్ కుట్టు కొలతండి, అక్కడ కూడా ఒక మార్కు చేసుకోండి. నేను చూపెడుతున్నది కూడా అదే ఫిట్టింగ్ కుట్టును. ఇప్పుడు బ్లౌజును తీసేసి ఒక స్కేల్ను తీసుకొని స్కేల్ సహాయంతో లైనింగ్ ఒక లైన్ వేసుకోండి. హ్యాండ్ లూజ్ కూడా ఒక లైను, హ్యాండ్ హైట్ కాడ ఒక లైన్ వేసుకోండి. ఇలా కట్ చేస్తే ఎక్కడా కూడా ముడతలు అనేది రావండి. అలాగే ఆమె ఆమె కస్టమర్ ఇచ్చిన బ్లౌజ్ కొలతలు కరెక్ట్గా, బ్లౌజ్ హ్యాండ్ కొలతలు కరెక్ట్గా ఉన్నాయా లేదా, ఏమైనా హెచ్చు తగ్గులు ఉన్నాయా అని నేను ఇంకొకసారి డౌట్ క్లియర్ని చేసుకుంటున్నాను. ఇలా టేప్ తీసుకొని కరెక్ట్గా ఉందా లేదా అని చూసుకుంటున్నాను. కరెక్ట్ కొలతలు ఉన్నాయండి. నేను కట్ చేసే కొలతలుతో కొలతలు ఉన్నాయా లేదా అని చూసుకుంటే కరెక్ట్ కొలతలు ఉన్నాయండి. ఇలా హ్యాండ్ లూజ్ కాడ కూడా ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు హ్యాండ్ కాడ, హ్యాండ్ హైట్ కాడ రెండించుల కొలతను మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్ షేప్ కొరకు ఇక్కడ నుండే మనం హ్యాండ్ షేప్ అనేది తీస్తాం కదా, అందుకొరకే హ్యాండ్ షేప్ కొరకు నేను ఇక్కడ రెండించుల కొలతను పెట్టుకున్నాను. ఆ రెండించుల కొలత నుండి హ్యాండ్ ఖర్చు వరకు ఇలా ఎస్ ఆకారం వచ్చేలా నేను ఎలా మార్క్ చేసుకున్నానో, ఎలా గీసుకున్నానో మీరు కూడా ఈ ఎస్ ఆకారంను గీయండి. ఎక్కడా కూడా నేను కరువు స్కేలు ఉపయోగించలేదు. చూశారు కదా ఎంత నీట్గా వచ్చిందో, ఫినిషింగ్ కూడా అంతే నీట్గా ఉంటుందండి ఇలా మార్క్ చేసి కట్ చేసుకొని కుడితే.
ఇప్పుడు ఫిట్టింగ్ కుట్టు కాంచెల హ్యాండ్ లూజు కుట్టు వర కొలత వరకు, అలాగే ఎక్స్ట్రా ఖర్చు వరకు ఇలా రెండు లైన్లు డ్రా చేసుకోండి. ఇప్పుడు మధ్య ముందు భాగం లోతు తీసుకోవాలి కదా, దాని కొరకే ఇక్కడ ఎంత వచ్చిందంటే వన్ ఇంచు హ్యాండ్ హైట్ కాంచె వన్ ఇంచు, అలాగే ఫిట్టు ఫిట్టింగ్ కుట్టు కాంచెల్లి అసలు కొలత నుండి వెళ్ళి ఇలా టేప్ నేను ఎలా వీడియోలో చూపిస్తున్నానో అలా ఆ విధంగా మీరు ఆ టేప్ను ఆఫ్ చేసుకొని అక్కడ మార్క్ చేసుకోవాలి. ఆఫ్ ఇప్పుడు మార్క్ చేసుకున్న కాడ హాఫ్ ఇంచు కొలత తీసుకోవాలి. ఎందుకంటే ముందు భాగాన లోతు తీసుకోవాలి కదా మనము, ఆ లోతు కొరకు ఆ లోతు కట్ చేయడానికే ఈ కొలత అనేది పెడతాము. ఇక్కడ చూడండి, నేను ఇంచు వదిలేశాను, ఫిట్టింగ్ కుట్టు కాంచెల్లి తీసుకుంటలేను లోతు, ఇంచు కొలతను వదిలేసి అక్కడి నుండి ముందు షేప్కు ముందు భాగాన లోతు కొరకు లోతు కొలతను ఈ విధంగా డ్రా చేస్తున్నాను. చూసారా, అక్కడ ఫిట్టింగ్ కుట్టు కాంచెలు తీస్తే ముడతలు వస్తాయండి, లేదా టైట్ అయినా అవుతుంది, లేదా లూజ్ అయినా అవుతుంది. అందుకే ఆ ఇంచు కొలతను వదిలేయండి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టు మీరు కూడా మార్క్ చేసుకోండి. ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో ఆ డ్రా మించెల్లే ఆ లైన్ మించెల్లే కట్ చేసుకుంటూ నీట్గా కట్ చేసుకుంటూ రండి.
ఇక్కడ ఒక డాట్ పెట్టుకోండి, ఎందుకంటే షోల్డర్స్ మీద మనకు కరెక్ట్ కొలత చేసుకునే తెలుసుకునేందుకు ఉపయోగపడుతుంది.
ఇక్కడ ఒక టక్కించుకోండి, ఎందుకంటే ఇది షోల్డర్స్ మీద కరెక్ట్గా రావాలి కదా, అది తెలియడానికే మనం ఆ కట్టించుకుంటున్నాము.
అది మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఉపయోగపడుతుంది. అలాగే లైనింగ్ను కట్ చేసేటప్పుడు కూడా ఉపయోగపడుతుంది.
ఇప్పుడు హాఫ్ ఇంచ్ ఇప్పుడు మిగతా ఖర్చు భాగం కాక ఇంకా ఏమైనా ఎక్స్ట్రా క్లాత్ ఉంటే దాన్ని కూడా కట్ చేసుకోండి.
ఇక్కడ కింద కూడా హాఫ్ ఇంచ్ కొలతకు డాట్ చేసుకోండి. ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు కాడ కూడా ఒక డాట్ వేసుకోండి.
అలాగే హాఫ్ ఇంచు కొలత తీసుకున్నాం కదా కింది వైపున, అక్కడ కూడా ఒక కట్టించుకోండి.
ఇప్పుడు చూడండి, మొత్తం హ్యాండ్స్ ఓపెన్ చేశాను. కట్ చేసుకున్న హ్యాండ్స్ ఏ విధంగా ఉన్నాయో చూడండి.
ఇక్కడ ఫిట్టింగ్ కుట్టు కాడ కూడా ఒక కట్టించుకోండి. చూసారా ఎంత నీట్గా వచ్చిందో.
పర్ఫెక్ట్ హ్యాండ్ కొలత చాలా ఈజీగా ఇలా కట్ చేసుకోవచ్చండి. ఇప్పుడు లైనింగ్ క్లాత్ను తీసుకో మెయిన్ క్లాత్ను తీసుకొని ఇలా నేను చూపిస్తున్నట్టుగా మీరు కూడా ఫోల్డ్ చేసుకోండి.
చూసారా హ్యాండ్ కొల హ్యాండ్ షేప్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. వీడియో కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఒక లైక్ ఇవ్వండి.
ఫోర్ పార్ట్స్ వచ్చేటట్టుగా ఫోల్డ్ చేసుకోండి.
అలాగే మీకు ఎలా ఉందో అనేది కూడా కామెంట్ చేయండి.
ఇలా ఎక్స్ట్రా ఖర్చును కట్ చేసుకోండి.
ఇప్పుడు మెయిన్ క్లాత్ కట్ చేయాలి కదా, మెయిన్ క్లాత్ను కూడా సేమ్ లైనింగ్ బ్లౌజ్ ఎలా లైనింగ్ క్లాత్ని ఎలా వేసామో అలాగే నాలుగు మడతలు వచ్చేలా లైనింగ్ మెయిన్ క్లాత్ను కూడా ఇలా ఎక్కడా ముడత అనేది లేకుండా ఫోల్డ్ చేసుకోండి.
ఇప్పుడు మెయిన్ క్లాత్ మీద మనం కట్ చేసుకున్న లైనింగ్ పీస్ను ఇలా ఎక్కడా కూడా ముడతలు లేకుండా మెయిన్ క్లాత్ మీద వేసుకోవాలి. మెయిన్ క్లాత్ అనేది ఎక్కడా కూడా ముడతలు ఉండద్దండి.
ఇలా ఎక్స్ట్రా ఏమైనా డిజైన్ కనుక ఉంటే ఎక్స్ట్రా ఖర్చును నీట్గా ఇలా సమానంగా కట్ చేసుకోండి.
ఇలా మీకు ఒకవేళ ఇది ఒక టిప్ అండి. ఒకవేళ లై కింద మెయిన్ క్లాత్ జారకుండా ఉండాలంటే ఒక బరువైన వస్తువు పెట్టుకోండి.
ఇప్పుడు మనం కట్ చేసుకున్న హ్యాండ్ లైనింగ్ కొలతను
ఏ ఎటు జరగదు.
లైనింగ్
లేదా పిన్స్ అయినా పెట్టుకోవచ్చు.
లైనింగ్ క్లాత్ను ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టు మెయిన్ క్లాత్ మీద వేసుకోండి.
నేను పిన్స్ ఏం పెట్టుకోలేదు. అలా ఒక పైపింగ్ థ్రెడ్ బరువు కొంచెం బరువుగా ఉంటుంది కదా, అలా పెట్టుకున్నాను.
ఎక్కడనైనా మనం మెయిన్ క్లాత్ను కట్ చేసినప్పుడు లైనింగ్ క్లాత్ కన్నా హాఫ్ ఇంచు ఎక్స్ట్రా ఖర్చు ఉండేలా చూసుకొని మనం మెయిన్ క్లాత్ను కట్ చేసుకోవాలండి.
మీకు చూపెట్టేందుకు నేను అలా పెట్టాను. నేనైతే ఏ బరువు పెట్టను, ఇలా డైరెక్ట్గా కట్ చేసుకుంటాను. ఒకవేళ మీకు జారినట్టు అనిపిస్తే ఆ విధంగా ఒక బరువైన వస్తువు దాని మీద పెట్టుకోండి.
ఇప్పుడు చూ నేను స్కేల్ ఎందుకు పెట్టానంటే స్కేలుని థ్రెడ్ పైపింగ్ కట్టని ఎందుకు పెట్టానంటే క్లాత్ అనేది జారకుండా ఒక బరువు వస్తువు పెడితే క్లాత్ అనేది జారకుండా ఉంటుంది.
లేదా ఇలా అరచేయిని క్లాత్ మీద పెట్టుకొని కూడా కట్ చేసుకోవచ్చు. ఇలా చుట్టూ కొలతకు ఒక half inch line main cloth ఉండేలా చూసుకొని కట్ చేసుకోండి.
మీ దగ్గర ఏమైనా పిన్స్ ఉంటే కూడా పెట్టుకోండి.
ఇక్కడ మనం డాట్ వేసుకోవాలి, ఎందుకంటే కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది.
నేను అనే నా దగ్గర ఇప్పుడు పిన్స్ లేవండి. నేను అందుకే ఇలా ఒక అసలు నేను ఏవి పెట్టుకోను, డైరెక్ట్గా ఇలా కట్ చేస్తాను.
అంతే.
లేకపోతే బాగా జారుతుంది అనుకుంటే నా ఎడమ చేయిని అలా వీడియోలో చూపిస్తున్నట్టుగా క్లాత్ మీద గట్టిగా పట్టుకొని క్లాత్ను గట్టిగా పట్టుకొని కట్ చేస్తాను. ఇలా హ్యాండ్ హైట్ కాడ కూడా మెయిన్ క్లాత్కు అలా ఒక కట్టించుకోండి. అలాగే ఫిట్టింగ్ కుట్టు కాడ కూడా ఒక కట్టించుకోండి. ఇది కుట్టేటప్పుడు మనకు చాలా ఈజీగా ఉంటుందండి. ఇలా కట్ చేస్తే మనం కుట్టేటప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. చాలా తొందరగా కూడా కుట్టేసుకోవచ్చు బ్ల హ్యాండ్స్ను. అంతేనండి, అయిపోయింది.